BHAAVATH MEDIA news కి స్వాగతం. ఐక్యరాజ్య సమితి 1959 నవంబర్ 20వ తేదీన బాలల హక్కుల ఒప్పందాన్ని ఆమోదించిన సందర్భంగా ప్రతి ఒక్కరూ బాలల హక్కులకు భరోసా ఇవ్వాలని జవహర్లాల్ బాల్ మంచ్ యాదాద్రి భువనగిరి జిల్లా కన్వీనర్ కొడారి వెంకటేష్, బాలల హక్కుల పరిరక్షణ వేదిక జిల్లా కన్వీనర్ ఆవుల వినోద్ కుమార్లు కోరారు. బుధవారం జిల్లా కేంద్రంలోని గాంధీనగర్లోని ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాల నెంబర్ 2 స్కూల్లో జరిగిన ప్రపంచ బాలల హక్కుల దినోత్సవంలో వారు పాల్గొని మాట్లాడుతూ దేశానికి అత్యంత విలువైన ఆస్తి పిల్లలే అని, భారత జనాభాలో 40% మంది 18 ఏళ్లలోపు బాలలే ఉన్నారని వారు తెలిపారు. జాతీయ నేర రికార్డుల బ్యూరో లెక్కల ప్రకారం 2022 సంవత్సరంలో బాలలపై 1,62,449 నేరాలు నమోదయ్యాయని, అంటే ప్రతి 4 నిమిషాలకు పిల్లలపై ఒక నేరం జరుగుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. భారతదేశంలో విద్యార్థుల ఆత్మహత్యలు కూడా ఆందోళన కలిగిస్తున్నాయన్నారు. 2022లో 10,000 మంది బాలలు ఆత్మహత్య చేసుకున్నారని వారన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు శోభారాణి, శంకరయ్య, సుధాకర్, మురళి, భానుప్రభ విద్యార్థులు పాల్గొన్నారు.
ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వాతంత్రాన్ని అంతస్తులోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిగత గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్తులో 1949 నవంబర్ 26న ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. జై హింద్.